బండి స్టార్ట్ అవట్లేదు.
అమ్మో వాళ్ళు వచ్చేస్తున్నారు. అన్న ఇక్కడ ఇక్కడ అన్న అందరికీ లెఫ్ట్.
ఆగండి, ఆగండి, అది డెడ్ ఎండ్ రా. వాడు మనల్ని మోసం చేస్తున్నాడు. వెనక్కి రండి, వెనక్కి రండి.
రేయ్, అసలు నీ ప్రాబ్లం ఏంట్రా? నీకు నీ మేనగాళ్ళు అంటే ఇష్టం. అలాంటప్పుడు తను ఎవరితో హ్యాపీగా ఉంటే వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయాలి కదా.
అవునా?
ఇప్పుడేంటి వెళ్ళి చెప్పేస్తావా? గుడ్. ఏంటి నేను నిన్ను ఇప్పుడు కొట్టనానేమైనా చెప్పానా? మరేంట్రా రిలాక్స్ గానే రా రాజిని రా. రేయ్, మీ ఇద్దరిళ్ళలో కొట్టుకొని కాంప్రమైజ్ అయ్యేసరికి ఒక వారం అన్నా పడుతుంది. ఈ వారం రోజులు ఎక్కడైనా హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి.
అలాగే, ఆల్ the best రా. Thank you.
ఒరేయ్, అక్కడ చిట్టిగాడు ఏడుస్తున్నాడు రా.
ఎందుకు?
ఏమో.
ఏంటి వాళ్ళిద్దరు ఊరు వెళ్ళిపోతున్నారని బాధ? మరి
మరేంటి మందు పార్టీ కోసమా?
కాదురా.
ఏ మరి దేనికిరా?
ఏంట్రా మన లైఫ్, ఎవరికి వాడు అమ్మాయిల్ని సెట్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. చివరికి మన పినాసుడు కూడా వాళ్ళ పని మనిషి కూతుర్ని సెట్ చేసుకున్నాడు. కానీ నా పరిస్థితి
<laughs> ఒరే కాకి.
ఏంటి నువ్వు పౌరమా?
అమ్మాయిని ప్రేమించడం చాలా ఈజీరా. పద చెప్తాను. నువ్వు రోజుగా అమ్మాయికి I love చెప్పుకుంటూ వెళ్ళావనుకో, పది రోజులకి పది మంది అవుతారు, నెలకి ముప్పై మంది అవుతారు.
అవునా?
ఆ ముప్పై మందిలో పదిహేను మందికి నేను చూస్తేనే ఎలర్జీ అనుకోరా. ఇంకో ఐదుగురికి ఆల్రెడీ వేరే వాళ్ళు సెట్ అయి ఉన్నారు అనుకుందాం.
ఓకే.
మరో నలుగురు పోలీసులు, పొలిటీషియన్లు, రౌడీలు కూతుర్లు అనుకో. ఎలాగో వాళ్ళ జోలికి నువ్వే పోవు.
అవును.
ఇంకో నలుగురు నీకన్నా బెటర్ క్యాండిడేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకొకరు ఇష్టం ఉన్నా బయటికి చెప్పుకోలేకపోతుంటారు. లాస్ట్ కి మిగిలిన ఒక్క అమ్మాయి అయినా గ్యారంటీగా నీకు ఓకే అంటుందిరా. అంటే నెలకు ఒక అమ్మాయి చెప్పిన సంవత్సరానికి పన్నెండు మంది అమ్మాయిలు.
అంటే ఐదేళ్లకు అరవై మందా?
రే నువ్వు చెప్పింది వింటానికి ఓకే గానీ ప్రాక్టికల్ గా
అనితా, నేను బయలుదేరుతున్నా.
సరేనండి.
ఓకే, సీ you రా.
బాయ్ బాయ్ రా.
అరే ఇప్పుడే పోలీసులు వచ్చేళ్ళారా? నాన్న కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. సాయంత్రం దాకా బయట ఎక్కడైనా తిరిగిరా.
లోపల శంకుమాయలేడా?
ఉన్నాడే. అరే అరే
నే మాట్లాడతాను, నువ్వు ఆగరా. ఏంటా నువ్వు చేసిన పని? నీకసలు బుద్ధి ఉందా?
అది కాదు మామా.
నోర్మై, నీ ఫ్రెండ్స్ ప్రాణాలు ప్రాణంగా ప్రేమించుకుంటే వాళ్ళు పెళ్లి చేస్తావా? అవునరా, నీ ఫ్రెండ్ లక్షాధికారే, వాడిని చేసుకుంటే ఆ అమ్మాయి సుఖపడుతుంది. అలాగని వాళ్ళు పెళ్లి చేస్తాడా? రేయ్, ఫ్రెండ్షిప్ కోసం మీ నాన్న కూడా పాడే నుంచి మీ అత్తయ్యని ఎత్తుకొచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేశాడు. కానీ నీలాగా పది మంది ముందు ఎత్తుకొచ్చి గోల్ చేయలేదే. నీకు అసలు అంతగా చేత కాకపోతే ఆయనతో ఒక మాట చెప్తే పెద్దోళ్ళతో మాట్లాడి ఆయన పెళ్లి చేసేవాడు కదా. ఏం బావా, అసలు నువ్వు ఇలా తిరుగుతుంటే నేనే ధైర్యంతో నా కూతురు ఇచ్చేయాలరా? How how can I? నాకు తెలుసురా, నా హోటల్ మొత్తాన్ని రన్ చేస్తుంది నువ్వే. కానీ అదొక్కటే చాలదమ్మా, ఇంకా ఏదో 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 చేయాలి.
చెప్పింది చాలు, ఇంక పద.
ఇంకా టీ ఉందిరా.
పర్లేదు పద.
కోడలు బిర్యానీ చేసింది, తినవేళ మంది.
మా ఇంట్లో తింటాను చాలా మంది ఉన్నారు, ఇంక పద.
చెల్లాయి ఫీల్ అవుద్దేమో.
రే నీకు చెప్పేది పద.
నీకు చెప్పేది, లోపలికెళ్ళు. ఒరే సీను, నీకు గుర్తుందా, నేను హోటల్లో మేనేజర్గా ఉన్నప్పుడు మన వీధిలో ఓ స్వీట్ షాప్ ఉండేది. జేబులో ఒక ఐదు రూపాయలంటే బాగుండు, వెళ్ళి బాదం హల్వా తిందామని ఉంది అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ ఇప్పుడు జేబు నిండా డబ్బు ఉంది, తిందామంటే షుగరు. అందుకేరా ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలని చెప్పేది.
బాగా చెప్పా, నడు నడవరా నువ్వు, నడు ముందు.
ఆ చెప్పానా? రే, నువ్వు అనుకున్నట్టు నాలుగు చెడిపోలేదురా. నాకులాగా మందు సిగరెట్లు ఇవేగా నాకుంది, అవి కూడా వాడికి లేవు తెలుసా?
రే రే నువ్వు బాగా మేనేజ్ చేస్తున్నావు, పద ముందు.
ఒరే.
పండు టీ ఇవ్వే. ఏంటి నేను చేసిన పని కోపమా? అమ్మా కొంచెం లాజిక్గా ఆలోచించవే. ఈ సమస్యకి మాట్లాడుకోవడం పరిష్కారం. అసలు ఏం జరిగిందో తెలుసుకోండి. నేను చేసిన రైట్ అనిపిస్తే వదిలేయండి, తప్పైతే ఇంట్లో నుంచి గెంటేయండి. సరే, పెళ్లి కూతురు రాసిన లెటర్ అయినా చూసి ప్రాబ్లం ఎంత సీరియస్ అర్థం చేసుకోండి. పాపం ఆ అమ్మాయి తనకి పెళ్లి ఇష్టం లేదని ఎంత చెప్పినా వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదంట. పోనీ పెళ్లి కొడుకు చెప్దామని చెప్తే వాడు ఆ అమ్మాయి గొంతు పట్టుకుని ఇంతెత్తు లేపి, నువ్వు వాణ్ణి ప్రేమించినా పర్వాలా, వాడితో పడుకున్నా పర్వాలా, నీకు వాడి వల్ల కడుపు వచ్చినా పర్వాలా, పెళ్లి మాత్రం నన్నే చేసుకోవాలి, అర్థమైందా అన్నట్ట. పాపం ఆ పిచ్చిదానికి ఏం చేయాలో తెలియక అన్నయ్యా రక్షించు అంటే
అది రవిగాడి హ్యాండ్ రైటింగ్.
అంటే ఏంటే మనిషిని పోలిన మనిషే ఉండగా హ్యాండ్ రైటింగ్స్ ఉండవా?
ఆహా, హ్యాండ్ రైటింగ్స్ కూడా ఒకేలా ఉంటాయా? ఆహా, నిన్ను అసలు నోరు తెరిస్తే అబద్ధాలు.
వదిన వదన
అయ్యో, గట్టిగా తగిలిందా?
ఏమైందిరా?
సారీ రవి.
ఏంట్రా ఏమైంది?
అబే ఏం లేదు నాన్న, జోక్ చేశానంతే.
చ ఎదవాని.
నమస్తే బాబాయ్.
ఏంటమ్మా ఎటు వెళ్తున్నావు?
మార్కెట్కు బాబాయ్.
మరి వీడెందుకు?
ఏదో తోడుకి.
తోడా? వీడేమైనా పెద్ద పవన్ కళ్యాణ్ తోడుగా వచ్చి రక్షించడానికి? అయినా పుట్టి పెరిగిన వీధిలో నీకెందుకమ్మా భయం? నువ్వు వెళ్ళమ్మా.
సరే బాబాయ్.
నువ్వు వెంకట్రావు గారు అబ్బాయి కదా?
అవును బాబాయ్.
కాలేజీలో ఉండాల్సిన టైంలో పోలీస్ స్టేషన్ లో ఏం చేస్తున్నావురా?
గణేష్ అన్న పోలీసులు అరెస్ట్ చేస్తాను.
ఎవడు? ఆ పెళ్లికల గణేష?
అవును బాబాయ్.
రేయ్, జన్మనిచ్చినందుకు మీ అమ్మకి ఎప్పుడైనా కొట్టేవరా జిందాబాద్? పోషిస్తున్నందుకు మీ నాన్నకి ఎప్పుడైనా కొట్టేవరా జిందాబాద్? ఎవడు రావాడు? రౌడీ. వాడు ఏం చేశాడు రా ఎండలో నిలబడి మరీ కొడుతున్నారు జిందాబాద్. వెళ్ళవు.
ఎవడ్రా వీడు మరీ ఓవర్ చేస్తున్నాడు?
ఏయ్, వాడు వీడంటావేంటి? ఆయన మన రాముగడు వాళ్ళ ఫాదర్ రా. రాముగాడు సూసైడ్ చేసుకుని చనిపోయినప్పటి నుంచి ఆయన ఇలా తయారయ్యాడు. వాడి ఫ్రెండ్స్ లో ఎవరైనా సరే ఏమైనా తప్పు చేశారనుకో, ఇదిగో ఇలాగే క్లాస్ తీసుకుంటాడు.
నెక్స్ట్ ఎవరికి ముడిందో.
నీ కలర్ చూస్తేనే కడుపులో తిప్పుతోందిరా యాదవా. వీడి మొహానికి కటింగ్స్ ఒకటి.
ఇదిగో సాయంత్రం సినిమాకి రాకపోతే సాయిబాబా దొట్టే. యా, కాస్త ప్రేమిస్తే నీ సొమ్ము పోతుంది.
నువ్వు ఇలా పిచ్చి పిచ్చి ఆశలు వేసావంటే అది వచ్చి నేను డ్రాయర్ మీద నిలబెట్టకూడదు.
నేను అసలు డ్రాయర్ వేసుకోనుగా.
మన సలీం గడి పొద్దున్నే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడంట. ఎక్కడికి వెళ్తున్నాడంట?
ఏమోరా.
అరే నా దగ్గర ఉంటే ఇవ్వనా?
ఇక్కడ ఉన్నాడు రా సలీం గడు.
పాపం వదిలేయరా.
పీనాసి, నీ ఒక్కడితోనే వస్తుంటే వాడు కూడా నీలాగే తయారయ్యి సెల్ ఎవరికి ఇవ్వట్లే. వాడికి జరగాల్సిందే. నువ్వు చేయరా.
హలో, ఎవరండి?
అరే సుబ్బారావు, అమ్మాయిలు పంపిస్తాను డబ్బులు తీసుకున్నావు, ఇంత లేట్ ఏంట్రా?
అమ్మాయిలా?
దగ్గరేది బే.
Wrong number. అమ్మో, మూడు రూపాయలా?
ఎరా మావా, పొద్దున్నే డ్యూటీ ఎక్కినట్టున్నావు.
ఆ ఎక్కగా ఇంట్లో కూర్చొని టైం వేసేయమంటావా? అసలు ఇంత కష్టపడుతుంటేనే ఒక్క ఫిగర్ పడి చావట్లే. వారిని ఇది వీడికి కట్టయిందా? మనం పొద్దున్న నుండి రాత్రి వరకు ఇక్కడే నిలబడి మమ్మల్ని ప్రేమించండి మరో అని తెగ లైన్ వేస్తుంటే మనకు పడకుండా వాడు ఎవరికో పడ్డం ఏంట్రా? అసలు వాళ్ళు ఉన్నదేంటి, నా లేదేంటి?
ఆ అమ్మాయి ఎవరు తెలుసా నీకు?
Yeah, his name is Sujatha.
వాళ్ళ నాన్నగారు ఏం చేస్తుంటారో తెలుసా?
She a business man. ఐదు కోట్ల ఆస్తుంది.
ఆ అమ్మాయి ప్రేమిస్తే ఏం చేస్తావు?
I to love.
తర్వాత?
After some days both loving feel bore.
తెలుగులో మాట్లాడు.
పెళ్లి చేసుకుంటాం.
ఆ తర్వాత?
చిప్పో బాబాయ్, అవన్నీ చెప్పాలంటే నాకు సిగ్గేస్తుంది.
నేను అడుగుతున్నది ఆ అమ్మాయికి ఏం పెట్టి పోషిస్తావని.
అన్నం.
ఆ అన్నం ఎలా సంపాదిస్తావు?
డూయింగ్ జాబ్ యార్. ఓ సారీ, ఉద్యోగం చేసి.
ఉద్యోగమా? నువ్వా?
యా.
అల్తాఫ్ బాయ్, వీడికి నీ హోటల్లో కప్పులు ప్లేట్లు కడిగే ఉద్యోగం ఏదైనా ఇస్తావా?
వీడిక?
ఎస్.
No chance.
విన్నావుగా నీ పొజిషన్? నిన్ను నువ్వే పోషించుకోలేవు. నిన్న అమ్మాయి ఎందుకు ప్రేమించాలి? పైగా కోరి కోరి కష్టాలు ఎందుకు తెచ్చుకోవాలి? నువ్వు పది రోజులు కనిపించకపోయినా నిన్ను పట్టించుకుని నాదులే లేడు. అయినా నీ చేతిలో ఒక సెల్ ఫోను, వచ్చి రాని నాలుగు ఇంగ్లీష్ మొక్కలు. రేయ్, ఇంకొకసారి ఏ అమ్మాయినన్నా కన్నెత్తి చూసావో
కళ్ళల్లో పొడుస్తావు.
కడుపులో పొడుస్తా, జాగ్రత్త.